హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి సెమీ పట్టులో అండి. ఇవి బయట వచ్చేసరికి ప్యూర్ మెటీరియల్. ఇప్పుడు మనం చూసేదైతే సెమీ పట్టులో ప్యూర్ వస్తుంది. అంటే 30 by 70 అట్లా క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి ఫస్ట్ క్వాలిటీ వచ్చేసరికి ఇప్పుడు మనం చూసేది ఫస్ట్ క్వాలిటీ. ఈ సారీస్ మీకు 1400 1500 రూపీస్లో సేల్ చేశారు. కానీ మనం ఫస్ట్ క్వాలిటీనే 1099 రూపీస్లో ఇచ్చేస్తున్నాము. రెండే రెండు కలర్స్ ఉన్నాయండి. అవి కూడా ఇంతకు ముందు ఆల్రెడీ మనం పెట్టేసాం. ఇవి ఇంతకు ముందు మనం సేల్ చేసేసాం. సేల్ చేసిన వాటిల్లో దగ్గర దగ్గరగా మళ్ళా రీస్టాక్ చేపించగా అవన్నీ సేల్ అయిపోగా ఇవి మాత్రం మిగిలిన చీరలే అండి. ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ స్టాక్ అని నేను చెప్పట్లేదు. ఒక 15 డేస్ బ్యాక్ మనం పెట్టినటువంటి శారీస్లో మిగిలినవి ఇంకా పక్కకు పెట్టేసాము. ఆ పక్కన పెట్టినవి ఇవి ఉన్నాయని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా. ఇందులో నేను కూడా ఒక శారీ తీసుకున్నాను, ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఆ శారీ మీద బ్లౌజే ఇది, కానీ ఆరెంజ్ కలర్. దాంట్లో రెండు డిజైన్లు, ఒకటి కామధేను డిజైన్, ఒకటి ఫ్లవర్ బంచ్ లో అన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇవి రెండు కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మ్యాట్ మీద బ్లౌజ్ తో సహా ఎలా వచ్చాయో చూసుకోండి. చూసుకున్న తర్వాత నేను నుంచుని మీకు ఈ సారీ ఎలా ఉంది అనేది చూపిస్తాను. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. కలర్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుందండి. ఆరెంజ్ కలర్లో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ ఉన్న కలర్ అన్నమాట ఇది. ఎన్ని శారీస్ ఆరెంజ్ కలర్లో తెచ్చినా కూడా అంటే రేట్స్ వేరియేషన్లో ఉంటాయి, ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతున్నాయి. ఈ శారీస్ కూడా చాలా అండి, దగ్గర దగ్గర 300-400 చీరలు తెప్పిస్తే వాటిలో అంటే రెండు రకాలు ఆరెంజ్లో రెండు డిజైన్స్, ఫ్లవర్ ఒకటి, కామధేను ఒకటి. అలాగే ఈ గ్రేప్ కలర్ మొత్తం 3 కలర్స్ తెప్పించామండి, మర్చిపోయాను. గ్రేప్ కలర్ ఒకటి వచ్చింది, తర్వాత పర్పుల్ కలర్ లో కూడా తెప్పించాం. 3 కలర్స్ లో ఒక 300-400 చీరలు అయితే వచ్చాయి అన్నమాట. దాంట్లో ఈ రెండు కలర్స్ మిగిలాయి. ఈ రెండు కలర్స్ లో కూడా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు. నాకు నమ్మకం ఉంది, తర్వాత పక్కకు పెట్టండి, తర్వాత మనం చూపిద్దాంలే, మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తుంది కదా అని చెప్పేసి మేము పక్కకు పెట్టాము. 15 డేస్ అవుతున్నట్టుంది. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అలాగే శారీ అంతా కూడా మనకి బుటీస్ వస్తాయండి. బ్లౌజ్ లో కూడా ఫుల్ బుటీ ఉంటుంది దగ్గర దగ్గరగా. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్ కి సంబంధించినటువంటి బ్లౌజ్ అన్నమాట. అంటే ఈ డిజైన్ కి సంబంధించినటువంటి బ్లౌజ్. దీనికి బాగా గ్యాప్ అయితే వచ్చింది సిస్టర్, ఈ డిజైన్ కి చాలా దూరం దూరం ఉంది. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి బ్లౌజ్ బాగా దగ్గర దగ్గరగా ఇచ్చారు విత్ బోర్డర్. ఓకే, ఇప్పుడు నేను శారీ మొత్తం చూపిస్తా. కట్ అంచులో కూడా మరి ప్లెయిన్ లాగా కాకుండా మీకు జరీ లైన్స్ అయితే ఇచ్చారు. ఇది కట్ అంచులో. తర్వాత మొత్తం శారీ అంతా కూడా ఫుల్ ఒక రెయినీ డ్రాప్ ఉంటుంది కదా, రెయిన్ డ్రాప్, ఆ టైప్లో ఫుల్ జరీ వీవింగ్ ఉంటుంది. బ్యాక్ అంతా లైన్స్ లాగా ఉంటుంది. మీకు మరీ థ్రెడ్స్ ఇలా కనిపించేంత లైన్స్ కాదు, వీవింగ్లోనే ఇట్లా మనకి శారీతో వీవింగ్లో వచ్చిన లైన్స్ వచ్చింది. గ్యాప్స్ వస్తాయి కదా పట్టేసి, అట్లా కాదు. ఓకే, తర్వాత టూ సైడ్స్ కూడా మనకి కామధేను డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఇది కామధేను డిజైన్తో. ఓకే, ఇది ఒక కలర్ కాంబినేషన్ శారీ. దీంట్లో ఫ్లవర్తో ఈ కలర్ మాత్రం ఒక 3 చీరలే ఉన్నాయి సిస్టర్స్. ఇవి మాత్రం ఒక 10 చీరల వరకు అయితే ఉన్నాయి ఆరెంజ్ కలర్లో. నేను వేసుకునింది కామధేను డిజైన్తో క్లాసీ కలర్, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి కలర్ అని చెప్పొచ్చు. దీంట్లో ఇది కూడా చూపిస్తాను మీకు. ఈ డిజైన్లో ఆరెంజ్ తీసుకున్నా, అంటే ఫస్ట్ వచ్చిందని చెప్పేసి మనకి ఆత్రం ఎక్కువ కదా, ఫస్ట్ వచ్చిందని తీసుకున్నా. తర్వాత చూస్తే కామధేను డిజైన్లో చీరంతా చక్కగా జరీతో వచ్చింది. బ్లౌజ్ కూడా బాగా దగ్గర దగ్గరగా వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ ఆరెంజ్ కలర్ ఉన్న వాళ్ళు ఆరెంజ్ వద్దు అనుకుంటే దీనికి మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఇది కూడా బాగుంది, కానీ అది ఎక్కువ డిజైన్ కనిపిస్తుంది కదా. మనం ఏదైనా ఎక్కువ ఉన్నది చూసుకుంటాం కాబట్టి నాకు తర్వాత వచ్చిన తర్వాత అయ్యో ఈ కలర్కి కుట్టించుకున్నా బాగుండేది కదా అనిపించింది. ఇది వచ్చేసి బ్రింజాల్ అండ్ గ్రేప్ కల్నీత. ఓకే, ఫస్ట్ మీకు పళ్ళు చూపిస్తా. ఇది పళ్ళు. పళ్ళులో కూడా బోర్డర్లో ఫ్లవర్ డిజైన్ అయితే టూ సైడ్స్ ఉంటుంది, వితౌట్ బోర్డర్స్ అన్నమాట. ఇది బోర్డర్ లాగా సపరేట్గా కలర్ వేరియేషన్ రాలేదు, కానీ పెద్ద ఫ్లవర్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఈ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ చాలా మంచిగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం గ్యాప్స్, చిన్న బుటీ. నేను వేసుకున్న బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఈ బుటీతో ఇక్కడ ఇలా ఇచ్చారు. సేమ్ టైప్ ఆఫ్ కడ్డీ బోర్డర్. ఆ కడ్డీ బోర్డర్నే నేను ఇక్కడ పెట్టించుకున్నా. దానికి కడ్డీ బోర్డర్ కాదు, డిజైన్ ఉన్నటువంటి బోర్డర్ ఏదో వచ్చింది అనుకుంటా, క్రీపర్ ఉన్న బోర్డర్ వచ్చింది. దీనికి ఏమో కడ్డీ బోర్డర్ వచ్చింది. దీనికి కూడా కర్టన్స్లో ఇట్లా మనకి లైన్స్ అయితే. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎక్కువ శారీస్ అయితే లేవు సిస్టర్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఈ శారీ వచ్చేసరికి పైన కామధేను డిజైన్ ఇట్లా ఫ్రంట్ వచ్చేలాగా నేను డిజైన్ చేసుకున్నాను సిస్టర్. ఈ శారీలో వచ్చింది కదా, అట్లా పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా మనకి కామధేను డిజైన్ అయితే వస్తుంది. మధ్యలో అంతా కూడా రెయినీ డ్రాప్ లాగా ఇలా చిన్న చిన్న రెయినీ డ్రాప్స్ డిజైన్ అయితే ఉంటుంది. బ్యాక్ ఏమి థ్రెడ్స్ ఎక్కువ కనిపించట్లేదు, మొత్తం వీవింగ్లోకి ఇలా వెళ్ళిపోయింది అనమాట. ఎక్కువ మనకి ఇలా పట్టేసేంత బయటకైతే కనిపించట్లేదు. అలాగే పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు పళ్ళు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను నేను, వేరే దాంట్లో ఉంది కదా ఆ బ్లౌజ్ చూపిస్తా.
ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా దగ్గర దగ్గర బుటీస్ అండి. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ కన్నా కూడా దగ్గరగా వచ్చాయని చెప్పాను కదా, అలా ఇచ్చారు. అలాగే ఎడ్జ్ లో కూడా అండి క్రీపర్ ఇచ్చారు. నేను కుట్టించుకున్న బ్లౌజ్కి ఏమో కడ్డీ బోర్డర్ లాగా నార్మల్గా వస్తుంది, దీనికేమో ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్యాక్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే మీకు లైన్స్ అయితే వచ్చాయి. ఇందులో నేను ఇంకొక కలర్ ఉంది అని చెప్పాను కదా, ఆ కలర్ ఇప్పుడు చూపిస్తాను. 2 కలర్స్ ఏ ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.